Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మన రెసిపీ పచ్చి టమాటో పల్లీ చట్నీ. ఈ పచ్చి టమాటో పల్లీ చట్నీ కోసం ఫస్ట్ పచ్చి టమాటోలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 25 to 30 పచ్చిమిర్చి తీసుకోవాలి. మీ పచ్చిమిర్చి ఘాటును బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఒక హాఫ్ కప్ పల్లీలు వేయించి పొట్టు వలిచి పక్కన పెట్టుకోవాలి.
ఇంకా ఇందులోకి ఒక నిమ్మకాయ సైజంత చింతపండు, 2 వెల్లుల్లి రెమ్మలు, 2 స్పూన్లు నువ్వులు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. పచ్చిమిర్చిని సగం ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పచ్చిశనగపప్పు, నువ్వులు, జీలకర్ర, ధనియాలు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపటమనే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసి వేయించుకోవాలి. టమాటాలు పచ్చిమిరపకాయలకి ఆయిల్ కలిసేలాగా రెండు వైపులు వేయించుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో 5 మినిట్స్కి ఒకసారి మూత తీసి కిందవి పైకి, పైవి కిందకి కలిసేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటాలు సగం మగ్గిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని మొత్తం కలియ తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని పూర్తిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. మనం ఏమీ వాటర్ యాడ్ చేయకుండానే మనం వేసిన సాల్ట్ వల్ల టమాటాలు అండ్ పచ్చిమిర్చిలోని వాటర్ వస్తాయి. ఆ వాటర్ అంతా అయిపోయేదాకా టమాటాలు బాగా ఉడికించుకోవాలి. టమాటాలు పూర్తిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చింతపండుని టమాటాల్లో పెట్టి కవర్ చేసుకొని చల్లారనివ్వాలి. దీనివల్ల చింతపండు మెత్తబడి మనకి గ్రైండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పు దినుసులు, వెల్లుల్లి రెమ్మలు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపు వేసుకోవడమే. తాలింపు కోసం ఒక గంటెలోకి నూనె తీసుకొని అది వేడయ్యాక ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, పసుపు, ఎండుమిర్చి వేసి అవి వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తాలింపంతా కలిసేలాగా చట్నీని ఒక 2 నిమిషాలు కలియ తిప్పుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ చట్నీని మనం అన్నంలోకి కానీ, ఇడ్లీ, దోశ అలా ఏదైనా టిఫిన్లోకి కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Please subscribe to our channel Nestam Vlogs.